ప్రియమైన మిత్రులారా, ఈరోజు 2025 ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేటకి దగ్గరలో ఉన్న రావిపాడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూతన విగ్రహ ఆవిష్కరణ. ఈ ఆవిష్కరణ సందర్భంగా పట్టణంలో ఉన్న ప్రముఖ నాయకులందరూ ఈ విగ్రహ ఆవిష్కరణకు వచ్చారు. ఈ వీడియోను చూడండి. ఈ వీడియోను చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సునీల్ గారు, నేషనల్ భిన్న ప్రతిభావంతుల చైర్మన్ సునీల్ గారిని శిలాఫలకాన్ని ఆవిష్కరించడంగా కోరుతున్నాము. రాజు గారు, అల్లవరం ఫ్రాన్సిస్ గారిని విగ్రహం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్. ప్రపంచ మేధావి విగ్రహం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సభకి అధ్యక్షత వహించవలసిందిగా నన్ను కోరిన పిదప నేనును మరియు మన మాజీ ఎంపీపీ కొమ్మాలపాటి ప్రభాకరరావు గారిని కూడా ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాము.
అంబేద్కర్ గారి గురించి ఒక్క చిన్న మాట చెప్పి ఎమ్మెల్యే గారిని వేదిక మీద పిలుచుకుంటాను. అయ్యా, మీ చదువు తరగతి వెలుపల, మీ నివాసం గ్రామం వెలుపల, కానీ మీరు సాధించిన దానివల్ల మా చదువులు తరగతి లోపల, మా నివాసం గ్రామం లోపల, మా కొలువులు పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఆఫీసు లోపల. అందుకే మా జాతి ఉన్నంతకాలం నిన్ను గుండెల్లో పెట్టుకుంటాం, మీ విగ్రహాన్ని మా గ్రామాల్లో పెట్టుకుని పూజిస్తాం. ముందుగా దళిత పక్షపాతి డాక్టర్ శ్రీ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట ఎమ్మెల్యే గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాలని కోరుకుంటూ వారికి పుష్పగుచ్చంతో సాదరంగా స్వాగతం పలకాలని కోరుతున్నాం. ఆంజనేయులు.
కరతాళ ధ్వనుల ద్వారా హర్షధ్వానాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నామండి. ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్ ప్లీజ్ అండి. అటువైపు ఉన్న వాళ్ళందరూ రావాలి ఇటు. మన ప్రోగ్రాం మన గ్రామంలో మనమందరం నిబద్ధతతో పనిచేస్తే ఈ సక్సెస్ వస్తుంది. దయచేసి అందరూ ఇటు రావాలి, ఇటువైపు రావాలండి అందరూ.
అలాగే మా ఊరి చంద్రబాబు అని మేము ముద్దుగా పిలుచుకునే వేదిక మీదకి రావాలని కోరుకుంటూ వారికి సాదర స్వాగతం పలకాల్సిందిగా అమృతరావు.
మనకొచ్చిన అతిథులను మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గ్రాండ్ గా welcome చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి అతిథిని పిలిచినప్పుడు కొంచెం
జాన్ పాల్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు వారిని దయచేసి వేదిక మీద రావాలని కోరుకుంటూ వారిని సాదర స్వాగతం పలకాల్సిందిగా అంబటి బాబు గారిని కోరుకుంటున్నాము. రమేష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటూ వారిని సాదర స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము. అలా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్న కిషోర్ గారు, వడ్లమూడి, మేబీ వడ్లమూడి కిషోర్ గారు, వడ్లమూడి కిషోర్ ప్లీజ్ కమాన్ అండ్ సార్. సంతోషం మీరు వచ్చినందుకు.
వారికి కూడా సాదర స్వాగతం పలకవలసిందిగా జై భీమ్ సేవా సమితి వాళ్ళని కోరుకున్నాము. శ్రీ కన్యదార రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ వారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా బాబు.
ఇప్పుడైనా సౌండ్ వినిపించాలండి రావిపాడు గ్రామ ప్రజలందరూ. ఇప్పుడైనా వినిపిస్తుందా సౌండ్? వినిపించట్లేదు.
మా స్నేహితులు ఓ రంగా చెప్పండి, దయచేసి మనకు మన నాయకులు వచ్చిన వాళ్ళందరూ మన మీద ప్రేమతో వచ్చారు, అభిమానంతో వచ్చారు. వారిని పైకి పిలిచేటప్పుడు మీరు అందించే చప్పట్లే వాళ్ళకి మంచిది. దయచేసి అందువల్ల చేయండి. అలాగే మన మండల నాయకులు
అంబేద్కర్ గారి పండుగ చేసుకుంటున్నాం, ఎవరికి ఆకలి లేదని ఒక్కసారి కరతాళ హర్షధ్వానాలు తెలియజేయాలి. ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్ అండి, please. Thank you, thank you very much.
అలాగే వాసిరెడ్డి రవి గారు,
ప్లీజ్. మన అతిథుల్ని ఆహ్వానించేటప్పుడు ఏమీ వినిపించట్లేదు. మీకు మా మైక్ వినిపిస్తుందా లేదా? వినిపిస్తే ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా హర్షధ్వానాలు. ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్ అండి, ప్లీజ్.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు,
మాజీ మార్కెట్ చైర్మన్ శ్రీ బొడ్డపాటి పేరయ్య గారిని వేదిక మీద ఆశీర్వాదం కోరుచున్నాం.
అలాగే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు క్రాంతి కుమార్ గారిని కూడా వేదిక మీద ప్లీజ్ వచ్చిన ప్రతి అతిథిని సాదరంగా ఆహ్వానించండి.
ఒక్కసారి కరతాళ ధ్వనులు వినిపించాలండి.
దయచేసి
రావిపాడు పండుగ జరుగుతుంది. పండుగ వాతావరణంలో మనందరం ఉత్సాహంతో ఉరకలేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Please, thank you. గురుతర్యులు వనమా సుబ్బారావు గారిని గుర్తు చేసుకుంటూ తనయులు శివ గారిని వేదిక మీద ఆశీర్వాదం కోరుతున్నాం. Please grand claps.
అధ్యక్షులు బోరుగడ్డ అంబేద్కర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చంటి గమనించండి, నేను చెప్పినట్టుగా టెంపుల్ వస్తే దండం పెట్టుకుంటాం, చర్చి వచ్చినా మసీదు వచ్చినా దండం పెట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ దేవుడు ఉన్నాడు, మనల్ని ఏదో కాపాడుతాడు ఒక ఇది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా అంతే. ఆయన సాధించిన దానికి గుర్తుగా ప్రతి ఒక్కరం దాన్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇది మామూలుగా.